కృపా మినిస్ట్రీస్ వారు నిర్వహించు దైవ ఆశీర్వాదపు సభ. దైవ ఆశీర్వాదపు సభ తేదీ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఒకటి అనగా గురువారం సాయంత్రం ఏడు గంటలకు. ఒక్క రోజు మాత్రమే, ఒక్క రోజు మాత్రమే. స్థలం కృపా ప్రార్థనా మందిర ఆవరణంలో, రాజీవ్ నగర్, విజయవాడ. ముఖ్య వర్తమానికులు దేవుని సేవలో ఆయా దేశాలలో ఆయా రాష్ట్రాలలో బహుబలంగా వాడబడుతున్న దైవ సేవకులు బ్రదర్ మాథ్యూస్ గారు.
చూస్తున్నప్పుడు, నువ్వు నష్టపోయినప్పుడు, నువ్వు బాధపడుతున్నప్పుడు, నీ బంధువులు, నీ రక్త సంబంధులు, చుట్టుపక్కల వారు ఇక నీకు క్షేమమే లేదు, ఇక నీ పని అయిపోయింది అనుకుంటున్నారు, నీ స్థితి మారిపోయింది అనుకుంటున్నారు, సమాజంలో నీకు ఇలువ లేదని గుసగుసలాడుతున్నారు, ఇక నీ వ్యాపారం స్మాష్ ఇక అయిపోయింది అనుకుంటున్నారు, నీ స్థితిగతులు మారిపోయినాయి, ఇక నువ్వు బ్రతకడు, ఈడు సమాజంలో నిలబడలేడు అనుకుంటున్నాడు. కానీ దేవుడు అంటాడు.